తిరుగుబాటు స్మృతి. సిల్వర్ క్రీక్ చెరువు రహస్య ద్రవ్యము. జేక్ మరియు మియా 12 మరియు 11 సంవత్సరాల వయస్సుల ఇద్దరు స్నేహితులు జేక్ గృహంలో ఉన్న ఒక పాత అట్లస్లో ఒక పాత పటాన్ని కనుగొంటారు. ఆ పటం సిల్వర్ క్రీక్ దగ్గర ఉన్న ఒక మరచిపోయిన ఖజానాను కనుగొనే మార్గాన్ని చూపిస్తుంది. జేక్ మరియు మియా ఆ దుర్గమును ఛేదించాలనే సంకల్పంతో వారు అన్వేషణకు ప్రస్థానమవుతారు. జేక్ ధైర్యంగా మరియు అన్వేషణలో నమ్మకంగా ఉన్న 12 ఏళ్ల బాలుడు. అతను కథలలో పటానికి నడిచే చతురుడు, కాని మియా కోసం ఎప్పుడూ కాపాడే స్నేహితుడు. అతని కళ్ళు ఆకుపచ్చ రంగులో, అతని జుట్టు చిన్నగా గోధుమ రంగులో ఉండి, అతని ముఖం బాగుంటుంది. మియా 11 ఏళ్ల ఆలోచన క్రమమైన మరియు జ్ఞానవంతులైన బాలిక. ఆమె కళ్ళు ఆకుపచ్చ రంగులో, జుట్టు పొడవుగా నలుపులో ఉంటుంది. ఆమె మంత్రాలపై పగనలో నిపుణురాలు మరియు ప్రతి అడుగులో జ్ఞానం చూపిస్తారు. ప్రయాణం ప్రారంభం. జేక్ మరియు మియా సిల్వర్ క్రీక్లోని పటాన్ని చూస్తారు. అక్కడ జీకే ఒక చెట్టుపై కార్వడిన చిహ్నాన్ని కనుగొంటారు. ఆ చిహ్నం వారికి మొదటి సంకేతం అందిస్తుంది. ఇప్పుడు వారు దారిలో చిక్కు పడుతుంటారు. కొన్ని పజిల్స్, కొన్ని మరుగుదొడ్లను అడ్డుకుంటూ మియా సొల్యూషన్లతో జేక్ సాహసంగా వ్యవహరిస్తారు. సిల్వర్ క్రీక్ వద్ద చివరగా జేక్ మరియు మియా ఓ పెద్ద బండ వద్ద ఆడుతూ పాత చస్తును కనుగొంటారు. చాలా విలువైన ప్రతిమలు కాదు, కాని అది చరిత్రతో పాటు ఒక ప్రాచీన పుస్తకాలు, స్క్రోల్స్ ఉంటాయి. ఆ పుస్తకాలు చెరువు యొక్క సృజన మరియు మరచిపోయిన రహస్యాలు గురించి వివరిస్తాయి. వారు తమ కనుగొన్న విషయాలను పంచుకోవాలని నిర్ణయించుకుంటారు. సందేశం: స్నేహం మరియు జట్టు పని. భూతకాల జ్ఞానం విలువైనది. సమస్యలు పరిష్కరించే మార్గం.